Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి Vijayawada one town Kanakadurga temple దాటిన తర్వాత రథం సెంటర్ ఉంటుందండి. రథం సెంటర్ కూడా దాటిన తర్వాత ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. మీరు స్ట్రైట్గా వస్తే మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు నెమలి బిల్డింగ్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వస్తే మనకైతే ఇలా రోడ్డు మీద బ్యానర్ అయితే ఉంటుంది, శుభలేఖల్ స్ట్రీట్ అని. శుభలేఖల్ స్ట్రీట్ ఇలా లోపలికి వచ్చేసేయండి. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు రైట్ హ్యాండ్ వైపు అంటే కుడి వైపున ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అండ్ అదే స్ట్రీట్లో ఇంకొంచెం ముందుకు వస్తే మీకైతే ఇలా బోర్డు కనిపిస్తుందండి, మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇదే సందులో కొంచెం ముందుకు రాగానే సన్న సందు ఉంటుందండి. సందు లోపలికి రాగానే వీళ్ళదైతే షాప్ తెలుస్తుంది, మాతా పద్మావతి టెక్స్టైల్. కంప్లీట్గా హోల్సేల్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. గుడివారవాడి స్ట్రీట్, శివాలయం స్ట్రీట్, వన్ టౌన్. మీకు అడ్రస్లో ఇంకా ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సార్ వాళ్ళు అయితే మీకు క్లియర్గా అడ్రస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే దాదాపుగా ట్రై చేశాను మీకైతే ఎక్స్ప్లెయిన్ క్లియర్గా చూపించడానికి. ఎవరైనా కూడా ఇళ్ళ దగ్గర హోల్సేల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా, రీసెల్లర్స్ ఎవరైనా కూడా తప్పకుండా ఒకసారి మాతా పద్మావతిని అయితే టెక్స్టైల్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి కావాల్సినవి, పెళ్ళికి కావాల్సిన శారీస్ దగ్గర నుంచి పెట్టుబడులకు కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా అవే కాదు, మీకు సింగిల్స్ కావాలన్నా ఇస్తారండి. హోల్సేల్ షాప్ అన్నాం కదా అంటే హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలనే రూల్స్ ఏం లేదండి. మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మాతా పద్మావతి టెక్స్టైల్స్లో. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి.
మంచి rani pink with green combination.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి.
ఓకే
అంటే ఇదైతే బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఓవరాల్ శారీ మేడం చూడండి, design కూడా మనకి చాలా చక్కగా చెప్పాలి అంటే ఆఫీస్ వేర్కి ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి.
wow wow
ఇందులో వచ్చి మీకు ఓవరాల్గా ట్వెల్వ్ టు సిక్స్టీన్ కలర్స్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే wow beautiful.
దీని బ్లౌజ్ చూడండి, చాలా గ్రాండ్గా వస్తుంది.
సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది. Super.
సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్లో దుపట్టా రావడం జరుగుతుందండి మనకి.
Okay, mustard yellow with cut work pattern. Super అండి.
ఇదంతా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మ్యాంగో క్రష్ అండి. మ్యాంగో crush అంటే డోలా బేస్లో చాలా స్మూత్నెస్ వస్తుంది మేడం.
Okay
ఒక sari open చేస్తున్నా చూడండి, ఇదిగోండి మనకి ఇదైతే పళ్ళు పాటు వస్తుందండి.
okay
అండ్ రిమైనింగ్ అంతా శారీ అండి.
ఓకే okay
కంప్లీట్గా నేను చూపిస్తుంది వచ్చేసి ఎం సైజ్ అండి. ఇదిగోండి ఇందులో వచ్చేసి కాలర్ అండి.
okay collar.
మనకి ఇదైతే ప్రీమియం ఐటమ్, హెవీ క్వాలిటీలు అండి. ఇదిగోండి
అన్నీ కూడా ఎం సైజేనా సార్?
అన్ని ఎం సైజ్. మేము దేనికి దానికి అసార్ట్ చేసి క్లియర్గా చూపిస్తున్నామండి.
ఓకే. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
మన shop name Mata Padmavathi textiles and మన షాప్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి కార్నర్ ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకో సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్లోనే మంది seventh building Vanitha silks complex పట్టుచీరల complex last నుంచి సెకండ్ షాప్ అండి మంది మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అవైలబుల్గా ఉంటాము. ఏదైనా సండేస్ కానీ హాలిడేస్ టైంలో మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా మనం అయితే అవైలబుల్గా ఉంటామండి. అండ్ ఇవాళ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కంచి కోట.
Okay okay sir, Kota saris.
ఇదైతే ఎప్పటికప్పుడు మా దగ్గర ట్రెండ్గా నడుస్తూ ఉంటుందండి. ఏంటి అంటే ఇది అఫీషియల్ వేర్ మేడం. ఇప్పుడు లైక్ మనకి ఎట్లా చెప్పాలి అంటే ఆఫీస్ వేర్కి ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇందులో వచ్చి మీకు ఓవరాల్గా ట్వెల్వ్ టు సిక్స్టీన్ కలర్స్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే.
ఇప్పుడు ఈ రెండు సేమ్ కలర్స్ అనుకుంటారు, కాదు, లైట్ అండ్ డార్క్ కొంచెం కుడియడంగా ఉంటుంది చూసారా, ఆ బేస్ మీద మనకి బార్డర్స్ కూడా చేంజ్ అయితే అవుతాయండి.
ప్రతిదానికి contrasting borders. Yeah. ఓకే.
ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి
వా.
మనకి కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా ఎక్సలెంట్గా అయితే వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి మేడం. అండ్ మనకి ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
అండ్ ఇదంతా శారీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి blouse piece madam.
Blouse pattern. Okay.
Sari with blouse వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా సిక్స్ మీటర్స్ అయితే ఖచ్చితంగా వస్తుందండి.
ఓకే.
ఏ శారీ అయినా తీసుకోండి, ఇందులో ఫైవ్ ఫార్టీ నైన్లో ఇస్తున్నాము. Four piece or six piece above తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్లోనే అందజేస్తున్నాం మేడం.
ఓకే అండి.
ఓవరాల్గా మనం ఇస్తుంది అయితే లిమిటెడ్ ఎడిషన్ మేడం. ఈ ఐటమ్ అంతా లిమిటెడ్ స్టాక్తో మనం కస్టమర్స్ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి.
ఓకే.
కంప్లీట్గా డిజైనర్ బేస్ మేడం. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ మంచి మంచి ఐటమ్ my choice trends ద్వారా అయితే రావడం జరుగుతుందండి.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
నెక్స్ట్ item వచ్చేసి లెహంగా సెట్స్ అండి.
ఓకే.
ఇది అంతా మనం డిజైనర్ బేస్ మేడం. ఇది మనకి కంప్లీట్గా స్పేస్ సిల్క్ బేస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు Christmas, new year and Sankranti coming మొత్తం మనకైతే ఫెస్టివల్స్లో ఉంది.
వా
ఫెస్టివల్స్ అయిపోయిన తర్వాత ఫుల్గా మ్యారేజ్ సీజన్ కంప్లీట్గా లగ్గసరి అయితే ఉంది.
ఓకే.
చాలా చాలా సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది. ఇదిగోండి దీని బ్లౌజ్ చూడండి, చాలా గ్రాండ్గా వస్తుంది.
వా బ్యూటిఫుల్. సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది. Super.
సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్లో దుపట్టా రావడం జరుగుతుందండి మనకి.
Okay, mustard yellow with cut work pattern. Super అండి.
ఇదంతా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఓకే
కస్టమర్ మనకి ఇందులో వచ్చేసిన కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను చూడండి మేడం.
ఓకే.
నేను ఒక పీస్ ఓపెన్ చేశాను అండ్ remaining ఈ ఫైవ్ కలర్స్ వచ్చేసి మనకి కలర్ ఆప్షన్ కింద మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
yeah
ఏ Piece అన్నా తీసుకోండి మేడం.
complete dark chart.
ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్లో మనం ఈ డిజైనర్ ఎథనిక్ వేర్ని కస్టమర్స్కి అయితే అందించడం జరుగుతుందండి.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
మనం షేర్ చేసే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డోలాలో దీని పేరు మ్యాంగో క్రష్ అండి. మ్యాంగో crush అంటే డోలా బేస్లో చాలా స్మూత్నెస్ వస్తుంది మేడం.
Okay
ఒక sari open చేస్తున్నా చూడండి, ఇదిగోండి మనకి ఇదైతే పళ్ళు పట్టు వస్తుందండి అండ్ రిమైనింగ్ అంతా శారీ అండి.
okay ఓకే.
అండ్ ఇది మనకి బ్లౌజ్ పోర్షన్ అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి Sari with blouse వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ ప్లస్ అయితే వస్తుంది.
Contrast blouse.
ఇందులో త్రీ డిజైన్ ఆప్షన్స్ అయితే మన దగ్గర రెడీగా ఉంది మేడం స్టాక్.
ఓకే.
ఇవాళ మనం ఈ ఐటమ్ని పదకొండు వందలకి మూడు చీరలు ప్రొవైడ్ చేస్తున్నామండి.
Eleven హండ్రెడ్కి three saris.
Eleven హండ్రెడ్కి త్రీ శారీస్ ఐటమ్ అయితే ఇస్తున్నాం మేడం.
ఓకే
డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ మనకి చాలా బాగా అయితే వస్తుందండి.
ఓకే. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి కంప్లీట్ ఫ్లోరల్.
ఇది పళ్ళు పట్టు అండి అండ్ ఇదంతా శారీ వస్తుంది చూడండి.
ఓకే ఓకే అండి. And this one is blouse.
and మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ Piece అయితే రావడం జరుగుతుందండి.
Blouse.
చెప్పాం కదా మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి పదకొండు వందలకి మూడు చీరలు మేడం. కంప్లీట్గా ఇది డిజైనర్ బేస్ మీద అయితే రావడం జరుగుతుందండి
ఓకే ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
మేడం. క్రిస్మస్కి క్లియరెన్స్ సేల్లో మనం ఈ ఐటమ్ ఇస్తున్నాము. అయితే ఇది వచ్చి ఓన్లీ సండే సేల్ అండి.
ఓకే.
ఓన్లీ సండే సేల్, లేదంటే మనకి సాటర్డే రేపు వీడియో రిలీజ్ కదా, రేపు నైట్ సెవెన్ నుంచి మనం ఈ ఐటమ్ అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నాము.
యా.
ఇప్పుడు చూపించేది వచ్చి మనం ఎం సైజ్ అండి.
Okay.
ఇదంతా premium range four hundred above quality అండి. మిక్స్ అంటే I mean ఏంటి అంటే లో క్వాలిటీ అయితే కాదు. షాప్కి వచ్చి షాప్కి వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుని మరీ తీసుకోవచ్చు.
ఓకే.
కంప్లీట్గా నేను చూపిస్తుంది వచ్చేసి ఎం సైజ్ అండి. ఇదిగోండి ఇందులో వచ్చేసి కాలర్ అండి.
ఓకే.
మనకి ఇదైతే ప్రీమియం ఐటమ్, హెవీ క్వాలిటీలు అండి.
Collar. హ్మ్.
ఇదిగోండి,
అన్నీ కూడా ఎం సైజేనా సార్?
అన్ని ఎం సైజ్. మేము దేనికి దానికి అసార్ట్ చేసి క్లియర్గా చూపిస్తున్నామండి.
Okay. Yes.
Madam caller item ఏదన్నా తీసుకోండి, టూ ట్వంటీ ఫైవ్ అండి. ఇందులో డాజిల్ కూడా ఉంది.
Okay. Two twenty five rupees అండి.
టెక్నో స్పోర్ట్స్ ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే ఉంది మేడం.
ఓకే. ఆన్‌లైన్ వాళ్ళైతే ఎన్ని బుక్ చేసుకోవాలి సార్? ఆన్‌లైన్ వాళ్ళైతే ఎన్ని బుక్ చేసుకోవాలి?
ఎన్నైనా ఇస్తాం, ఇబ్బంది లేదు. ఓన్లీ క్రిస్మస్ సేల్లో మనం ఈ ఐటమ్ని కస్టమర్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
ఇదిగోండి, కాలర్ ఏదైనా two twenty five and round neck వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్లో మనం ఈ ఐటమ్ని అందజేస్తున్నామండి.
హ్మ్. ఓకే.
కంప్లీట్గా ఫ్రెష్ అండి, ఎటువంటి డ్యామేజ్ ఉండదు, Full guarantee item.
Sleeveless. Yes. Okay.
ఇదిగోండి, అయితే సైజ్కి మనకి వేరియేషన్స్ అయితే మారిపోతూ ఉంటాయండి.
Okay. Good. ఓకే.
లైక్ ఇప్పుడు ఎం సైజు ఇది ఉంది కదా, ఎల్ సైజులో ఇయే వస్తాయి, ఎక్సెల్ సైజులో ఇయే వస్తాయి అయితే అనుకోవద్దు. ఆ చాయిస్ కావాలి అంటే ఆన్లైన్ వాళ్ళకి త్రూ వీడియో కాల్ అయితే ఇస్తానండి.
ఓకే అండి.
ఇదిగోండి, round neck rough and tough ఎట్లాగన్నా use చేసుకోండి, ఇబ్బంది ఏమీ ఉండదు.
use చేసుకోవచ్చు. Yeah!
ఇందులో స్లీవ్స్ కూడా వస్తాయి కొన్ని.
Sleeveless.
Lycra madam,
Okay.
premium range, stretchable.
Stretchable.
ఇదిగోండి ఇదిగోండి Round neck వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్లో మనం డైరెక్ట్గా కస్టమర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తాం.
Okay sir. Okay.
Techno sports ఇది డైరెక్ట్గా ఎంఆర్పి మీద ఫైవ్ పర్సెంట్ లెస్ కూడా ఉండదు. అటువంటిది నాకు తెలిసి నేను ఇచ్చేస్తున్న ప్రైస్కి ఎంఆర్పి మీద థర్టీ పర్సెంట్ పైగా లెస్ అయితే వస్తుందండి.
Wow!
ఇది ఫుల్ హ్యాండ్స్.
ఓకే.
మనం మన స్టోర్లో కస్టమర్స్ కోసం క్రిస్మస్ అండ్ డైలీ యూసెస్ కోసం మనం ఇస్తున్నామండి. ఇది ఏంటి అంటే ఈ క్రిస్మస్ టైంలో అందరికీ డొనేషన్స్ అయితే జరుగుతాయి, వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుందని ఇస్తున్నాము.
Yeah!
ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకునే అంత హెవీ క్వాలిటీని నేను కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నానండి.
ఓకే అండి.
ఆన్లైన్ వాళ్ళు ఎలా పర్చేస్ చేసుకోవాలి అని అడుగుతారేమో, సో వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే టేప్తో దీనికి విడ్త్ అండ్ లెంత్ ఈ రెండు మెజర్ చేసి వీడియో కాల్ కావాలి అంటే మనం ఇస్తాము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ రెండు మెజర్ చేసి చెప్తే వాళ్ళకి సరిపడా ఏ సైజు చెప్తాము.
హ్మ్.
వీటిల్లోనే కంపెనీ వైజ్ ఉంటుందండి.
ఓకే.
ఒక కంపెనీలో వచ్చేసి ఎంఓ సరిపోద్ది, ఇంకోటి ఎల్, ఎస్, ఇట్లాగా వేరియేషన్స్ అయితే ఉంటాయి బ్రాండ్స్ బట్టి.
అవును. బ్రాండెడ్ ఉంటే కొంచెం లో సైజ్ తీసుకోవచ్చు. యాహ్!
సో దానికోసమని మనం చెప్తున్నాం మేడం.
ఓకే అండి. Okay sir. Next time pattern చూపించబోతున్నారు.
ఇది వచ్చేసి డిజైనర్ హ్యాండ్లూమ్స్ అండి.
ఓకే.
దీన్ని డోలా హ్యాండ్లూమ్ అంటారు, డిజైనర్ హ్యాండ్లూమ్ అంటారు. ఇదిగోండి, ఒకసారి బోర్డర్ చెక్ చేసుకోండి మేడం. ఒక్కొక్క శారీకి మనకి ఒక్కొక్క బోర్డర్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే.
ఇది కంప్లీట్గా మనకు వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్.
యాహ్!
వా, బార్డర్స్ సూపర్ షైనింగ్ ఉన్నాయండి. చక్కగా ప్లెయిన్ బార్డర్స్ వచ్చాయి.
మేడం. ఇదేంటంటే శారీ విత్ బ్లౌజ్ మనకి సిక్స్ థర్టీ కటింగ్ లో అయితే ఇస్తున్నానండి.
ఓకే అండి.
డిజైనర్ హ్యాండ్లూమ్స్ ఆరు ముప్పై కటింగ్ లో మనం ఈ ఐటమ్ ని పదకొండు వందలకి రెండు చీరల కింద ఇస్తున్నామండి.
ఓకే,
డైరెక్ట్ గా లెవెన్ హండ్రెడ్ కి టూ శారీస్ కింద మనమైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
లెవెన్ హండ్రెడ్కి టూ శారీస్. Okay, Kalamkari borders.
Saree open చేస్తా చూడండి. బార్డర్స్ కూడా మనకి ఇందులో ఫ్లవర్ కాన్సెప్ట్ వస్తుంది, తర్వాత కలంకారీ బేస్ వస్తుంది, డాన్సింగ్ డాల్స్ వస్తుంది, ఇక్కత్ కాన్సెప్ట్, ఇట్లాగా నెంబర్ ఆఫ్ వేరియంట్స్తో మనం ఐటమ్ని కస్టమర్స్కి అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా శారీ బ్లౌజ్ పోర్షన్ అండి.
okay sir.
Quantity and క్వాలిటీలో మనమైతే రాజీ పడం, అంతే మంచి క్వాలిటీని కస్టమర్స్కి ఇస్తున్నాము. ఏ పీస్ అయినా తీసుకోండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, five forty Nine.
Five forty nine rupees only. Okay,
రెండు నాలుగు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
వా, ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ టైం collection చూపిపోతున్నారు.
Next item Uppada పట్టు కాన్సెప్ట్ అండి ఇదంతా.
ఓకే
ఇందులో వచ్చేసిన కలర్ కాన్సెప్ట్ చూడండి. ఇందులో వచ్చేసి ఓవరాల్గా ఎయిట్ కలర్స్ అయితే రావడం జరిగింది.
okay, royal blue, wine colour,
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన overall eight colours.
green. Yeah,
Customers కోసం ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే,
ఇది చక్కగా పళ్ళు ఇంట్లో ట్యాజిల్స్ కూడా ఇచ్చారు. ఇదిగోండి,
మంచి rani pink with green combination.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందండి.
ఓకే
అంటే ఇదైతే బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఓవరాల్ శారీ మేడం చూడండి, design కూడా మనకి చాలా చక్కగా ఇస్తారు,
wow, super sir.
ఒక చుట్టు కూడా రాదు. ఇది వచ్చేసి కట్టు చెంగు. ఇది అయితే ఇవాళ సూపర్ స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఏ శారీ తీసుకున్నా సెవెన్ నైంటీ నైన్కి ఇస్తున్నాము. సెట్కి ఎయిట్ పీస్ వస్తాయి. అలా ఎయిట్ పీస్ క్యాటలాగ్ తీసుకున్న వాళ్ళకి సెవెన్ ఫార్టీ నైన్కే ఈ ఐటమ్ అయితే మనం అందజేయడం జరుగుతుందండి.
ఓకే అండి.
కంప్లీట్గా మనకి ఉప్పాడ పట్టు ఐటమ్ అండి. లైట్ వెయిట్ బేస్తో అయితే వస్తుంది, బాగా light weight designer concept madam.
yeah, okay Okay అండి.